ఒక అడవిలో ఒక నక్క మరియు కొంగ ఉండేవి. ఒకసారి నక్క కొంగను తనింటికి భోజనానికి ఆహ్వానించింది. నక్క చాలా తెలివైనది. అది కొంగను ఆటపట్టించాలని అనుకుంది. నక్క రుచికరమైన సూప్ వండి ఒక వెడల్పాటి తక్కువ లోతు ఉన్న గిన్నెలో వడ్డించింది. నక్క సులభంగా నాలుకతో సూప్ తాగేసింది. కాని కొంగకు పొడవైన ముక్కు ఉండడంతో ఆ వెడల్పాటి గిన్నెలోంచి సూప్ని తాగలేకపోయింది. నక్క తన ఇంటికి పిలిచి ఇలా అవమానించింది అని కొంగ బాధపడింది. కాని కొంగ నక్కకు తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. కొద్ది రోజుల తర్వాత కొంగ కూడా నక్కను భోజనానికి పిలిచింది. కొంగ రుచికరమైన సూప్ వండి పొడవైన మెడ ఉన్న గాజు పాత్రలో వడ్డించింది. కొంగ తన పొడవైన ముక్కుతో సూప్ తాగేసింది. కాని నక్క మాత్రం ముక్కు చిన్నది కాబట్టి ఆ గాజు పాత్రలోనుంచి సూప్ని తాగలేకపోయింది. నక్క తన తప్పును గ్రహించి కొంగను క్షమించమని అడిగింది. ఇకముందు ఎవరినీ ఆటపట్టించకూడదని నిర్ణయించుకుంది. ఎవరికైనా నష్టం చేసే పనులు చేస్తే ఏదో ఒకరోజు అదే నష్టం మనకి తిరిగి వస్తుంది. ఈ కథలోని నీతి.